అహ్మదాబాద్ విమాన ప్రమాదం నుంచి దేశం కోలుకోలేకపోతోంది. ఈ ప్రమాదానికి సంబంధించి మరొక వీడియో ఇప్పుడు బయటకొచ్చింది. ఇప్పటి వరకు నూట డెబ్బై మూడు మృతదేహాల్ని గుర్తించడం జరిగింది. నూట ఇరవై మృతదేహాలను బంధువులకు అప్పగించారు. విమాన ప్రమాదంలో చనిపోయిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కుటుంబాన్ని ఢిల్లీ మాజీ సీఎం కేజ్రివాల్ పరామర్శించారు.
అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఇప్పటికి కూడా ప్రజల్ని వణికిస్తోంది. బాధితుల కుటుంబాలు కోలుకోలేకపోతున్నాయి. ఆప్తులను కోల్పోయిన వాళ్ల బాధను చెప్పడానికి మాటలు చాలడం లేదు. ఈ నెల పన్నెండున జరిగిన ఘోర విమాన ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం క్షణాల్లో కుప్పకూలి పేలిపోయింది. ఈ దుర్ఘటనకు సంబంధించి తాజాగా మరో వీడియో బయటకు వచ్చింది. ప్రమాదం జరిగిన భవనంలోని విద్యార్థులు ప్రాణభయంతో బాల్కనీ నుంచి కిందకు దూకిన దృశ్యాలు టీవీ నైన్ కి చిక్కాయి. జూన్ పన్నెండు మధ్యాహ్నం లండన్ వెళ్లేందుకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన ఈ విమానం కాసేపటికే విమానాశ్రయం సమీపంలో ఉన్న బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ పై కుప్పకూలింది. ఈ భవనంలోని విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. కొంతమంది విద్యార్థులు రెండు మూడు అంతస్తుల్లోని బాల్కనీల నుంచి బెడ్షీట్లు తాళ్ల సాయంతో కిందకు దూకి ప్రాణాల్ని కాపాడుకున్నారు. భవనానికి ఒకవైపు ప్రమాదం కారణంగా భారీగా మంటలు చెలరేగగా మరోవైపు నుంచి వీళ్లు కిందకు దూకుతున్న దృశ్యాలు బయటకొచ్చాయి. విమానం మెడికల్ కాలేజీ హాస్టల్ భవనాన్ని ఢీకొట్టడంతో నలభై మందికి పైగా వైద్య విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. విమాన ప్రమాదంలో చనిపోయిన బీజే కాలేజీ డాక్టర్లు, వైద్య విద్యార్థులకు medical college Ahmedabad medical association శ్రద్ధాంజలి ఘటించారు. ఇందులో అహ్మదాబాద్ కు చెందిన డాక్టర్లు, కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు. క్యాండిల్స్ తో నివాళి ఘటించారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో డిఎన్ఏ పరీక్షల ఆధారంగా ఇప్పటి వరకు నూట డెబ్బై మూడు మృతదేహాల్ని గుర్తించారు. అందులో నూట ఇరవై మృతదేహాల్ని బంధువులకు అప్పగించారు. ముంబైలో Air India pilot captain Sumeet Sabharwal అంత్యక్రియల్ని నిర్వహించారు. తన కొడుక్కి కన్నీళ్లతో కడసారి వీడ్కోలు పలికారు తండ్రి పుష్కరాజ్ సబర్వాల్. ఈ నెల పన్నెండవ తేదీన లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాద సమయంలో మేడే కాలిచ్చారు సుమిత్. సుమిత్ కు ఎనిమిది వేల రెండు వందల గంటల పాటు విమానం నడిపిన అనుభవం ఉంది. సుమిత్ ఈ మధ్యే తన తల్లిని కోల్పోయారు. అయితే ప్రమాదానికి ఒకరోజు ముందే తండ్రికి కాల్ చేశారు సుమిత్. తన ఉద్యోగాన్ని వదిలేసి ఎనభై ఏళ్ల తన తండ్రి సంరక్షణ బాధ్యతలు చూస్తానని ఆయనతో చెప్పారు సుమిత్. విమాన ప్రయాణంలో లండన్ చేరుకున్న తర్వాత మళ్లీ కాల్ చేస్తానని తండ్రికి చెప్పారు. అంతలోనే తన కన్న కొడుకు సుమిత్ చనిపోవడంతో తండ్రి పుష్కరాజ్ తల్లడిల్లిపోతున్నారు.